అంటే అన్న, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా ప్రజల్లో తిరుగుటానికి వచ్చినా లేదా పరామర్శించడానికి వచ్చినా సరే జనం బేపచ్చంగా వస్తా ఉన్నారు. జనంలో జగన్ గారు భారీగా పెరిగిపోయింది. రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా వైసీపీ పార్టీ గెలవడాన్ని ఎవరూ ఆపలేరు. టీడీపీ పార్టీ జనసేన పార్టీని భూస్థాపితం చేస్తారని, ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలుస్తుంది అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు మరి?
అవును నిజమే. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వస్తే ఎవరిని ఎవరు భూస్థాపితం చేశారు కనపడింది. అంత దమ్ము, అంత ధైర్యం, అంత సమర్థత, అంత నమ్మకం ఉంటే 11 సీట్లకు ముందు రాజీనామా చేయండి. 11 సీట్లు రాజీనామా చేసి రెఫరెండం పెట్టి డైరెక్ట్గా ఉప ఎన్నికలకి వెళ్ళండి. ఆ 11 సీట్లలో ఆ ఒక సీటే మిగులుద్ది, మిగతా పక్కన ఉన్న ఇంకో ఒకటి కూడా పోద్ది. ఇవాళ ప్రజలు ఈ రాష్ట్రంలో చక్కగా కూడా ఎక్కడా కూడా శాంతి భద్రతల విఘాతం కలగకుండా, గంజాయి బ్యాచ్ లేకుండా, అక్రమ మద్యం లేకుండా ఇవాళ ఒక స్వేచ్ఛ స్వాతంత్ర్యాలతో ప్రజలు ఇవాళ ఒక స్వేచ్ఛా జీవితంలో గడుపుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించినటువంటి నెల్లూరులో గంజాయి మాఫియాను చూసాం, ఏ రకంగా ప్రవర్తిస్తుందో. ఈరోజు నెల్లూరు నగరం పైన రాష్ట్రం ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా దృష్టి పెట్టడం వల్ల ఈ పూట నెల్లూరు నగరంలో కూడా ఒక శాంతియుత వాతావరణం తీసుకురావడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి తన ఎవరైతే తన విద్యార్థి విభాగం నాయకుడు డ్రగ్స్ దందాల కేసులో ఇవాళ రైల్వే పోలీస్ అరెస్ట్ చేసిన తర్వాత కూడా అదొక చిన్న కేసు అంటున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి దొంగలు, హంతకులు ఎవరైతే పరకామణి కేసులో ఒక దేవుడి హుండీ లెక్కింపులో జరిగిన ఒక దోచుకున్న వ్యక్తి అదొక పెద్ద కేసా అంటాడు. అంటే నిజమే, పరకామణి కేసులో అదొక పెద్ద కేసా అంటే జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు దోచుకున్న ఒక దొంగ, 1,00,000 కోట్లు దోచుకున్న దొంగకి వందల కోట్ల దొంగకు చిన్న దొంగగానే కనపడతాడు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా వాళ్ళు అనుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి ఈ ప్రజాక్షేత్రంలో ఈ ప్రజల్లో అంత ఆదరణ ఉంటే ఆ 11 సీట్లు రాజీనామా చేసి రావచ్చు.
అంటే మరో పక్కన మాట్లాడుతూ వైసీపీ నాయకులు కూడా మాట్లాడుతూ కేంద్రం డబల్ సర్కార్ ఇంజిన్ అని చెప్పి మాట్లాడుతున్నా. ఏ రోజున కేంద్రం నుంచి మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏ రోజున తీసుకొచ్చారా? కానీ గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి కేంద్రం మెడలు వంచి మరీ మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు గల్లా పట్టి మరి లాక్కొచ్చారని చెప్పి అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తన కేసుల కోసం వెళ్ళాడు. కేంద్రం దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా రాజ్యసభలో తనకున్న 11 మంది ఎంపీలని, లోక్సభలో వాళ్ళ ఎంపీలు అవసరం లేకపోయినా రాజ్యసభలో వంగి వంగి దండాలు పెట్టి ఆ 11 మంది ఎంపీలని జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి వంగి వంగి దండాలు పెట్టి కాళ్ళు పట్టుకొని తన బాబాయ్ హత్య కేసుని ముందుకు కదలకుండా, తన ఏదైతే తను ఉన్న కేసుల్లో కోర్టు తీర్పులకి రాకుండా వాళ్ళ కింద లోపాయకారికంగా వాళ్ళ కాళ్ళకు దండాలు పెట్టి వాళ్ళ దగ్గర జీ హుజూర్ అని బతికిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మెడలోంచి ఏం సాధించాడు? ఏమొచ్చింది? 29 రాష్ట్రాల్లో కూడా కేంద్రం రాష్ట్రాల యొక్క స్నేహపూర్వకమైన వాతావరణంలో 29 రాష్ట్రాలకి జనరల్గా ఇచ్చే ఫండ్స్ ఉంటాయి, దాని ప్రకారం కేంద్రం ఇచ్చింది. అతి అంతకు మించి ప్రత్యేకంగా ఏమిచ్చింది? ఈ రోజున చూడండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంది కాబట్టి గూగుల్ విశాఖపట్నం రావడానికి అవుతుంది. ఇవాళ 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టి స్టీల్ ప్లాంట్ రాబోతుంది.
జగన్మోహన్ రెడ్డి తన సొంత జిల్లాలో కడప జిల్లాలో తను శంకుస్థాపన చేసిన ఒకటి స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఎలా ఉందో దాని గురించి చెప్పమనండి. ఈ సోకాళ్ళ నాయకులకి, ఈ పోటుగాళ్ళకి కేంద్రం నుంచి సాధించామన్నారు. జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో, జగన్మోహన్ రెడ్డి కడపలో ఏ స్టీల్ ప్లాంట్కి అయితే శంకుస్థాపన చేశాడో ఆ స్టీల్ ప్లాంట్ బతికి ఏమైపోయింది, ఎలా ఉంది, ఎంతవరకు నిర్మాణం జరిగింది, అవన్నీ చెప్పగలరా వీళ్ళు? అవన్నీ ఏమీ లేవు. ఒక సాక్షి అనే ఒక గ్రాఫిక్స్ పేపర్, గ్రాఫిక్స్ టీవీ అదొకటి, దాంట్లో ఎంతసేపు నీలి మీడియాలో కూలి వార్తలు వేసుకోవాలి. ఈ కూలిగాళ్ళందరూ కూలి మీడియాలో చేసుకొని మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా.
అంటే ఏదైతే పంచాయతీరాజ్ శాఖలో పవన్ కళ్యాణ్ తీసుకున్న శాఖ దాన్ని కూడా నిర్వీర్యం చేశాడు. కేంద్రం నుంచి 1000 కోట్లు వస్తే దాన్ని కూడా సొంత నిధుల కోసం వాడుకున్నాడు, కానీ పంచాయతీరాజ్ మొత్తం ఏం చేయట్లేదని చెప్పి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ అంటున్నాడు. ఏం చెప్తారు మరి దాని గురించి?
అదైతే వాస్తవేనండి. ఏ విధంగా పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారనేది ఈరోజు మనం చూస్తున్నాం. అడవి మధ్యలో ల్యాండ్లు కబ్జా చేయడం అండి. 1952లో 22 ఎకరాలు ఉంటుందండి ఒక ఆయనకి, ఒక పెద్ద మనిషికి. 1952లో 22 ఎకరాలు ఉన్న ఆయన 2019 వచ్చేసరికి, 2019 2000 సంవత్సరం వచ్చేసరికి 45 ఎకరాలు అవుద్దండి. 2019 సంవత్సరం ఎలక్షన్, జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్ వచ్చేసరికి 76 ఎకరాలు అవుద్దండి. 2019 నుంచి 2024 సంవత్సరం వచ్చేసరికి 108 ఎకరాలు అవుద్దండి. అడుగు మధ్యలో ఎవడమ్మ మొగుడు సొమ్ము అమ్మేస్తారండి అడుగు మధ్యలో? ఇలా కొంటాకే ఎలా చూపించారు తెలుసా దాన్ని మేము తాతల ఆస్తి అని. ఎక్స్ అనే ఆయన బతికిలేడు, ఆయన వైకి అమ్మాడు. వై అనే ఆయన బతికిలేడు, ఆయన జడ్కి అమ్మాడు. జడ్ అనే ఆయన చనిపోతూ వాళ్ళ ఆత్మ వచ్చి మాకు అమ్మేసి వాళ్ళు చనిపోయారని ఆధారాలు ఇప్పటికి లేదు. పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేసి ఫ్లైట్లో తిరిగి ఎన్ని రోజులైందండి? ఈ రోజుకి ఏదన్నా ఆధారం చూపించారా వీళ్ళు? ఈ రోజుకి ఏదన్నా ఒక్కటి ఇలాగా జరిగింది, ఇలాగ ప్రశ్నించాం మేము, పవన్ కళ్యాణ్ గారు ఇలా ప్రశ్నించారు, అది అవాస్తవం చూపించగలిగారా, ప్రూవ్ చేయగలిగారా? లిక్కర్ స్కామ్లో ఉన్న మిథున్ రెడ్డి గారు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, వాళ్ళ అరాచకాలు అనేవి మీరు ఆ నియోజకవర్గం కావచ్చు, ఆ జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ అరాచకాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తే పిఠాపురంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధం ఏంటండి? మండలానికి మంత్రి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని చెప్పి పిఠాపురంలో పర్యటించారు. 11 మంది మంత్రులు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి పనిచేశారు. వాళ్ళకైనా అసలు పవన్ కళ్యాణ్ గారికి కూటమి ప్రభుత్వానికి సంబంధం ఏంటి? నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది.
అంటే అంబటి రాంబాబు కూడా మాట్లాడుతూ ఈ రోజున పవన్ కళ్యాణ్కి మైండ్ ఉందా, మైండ్ ఇంకా మెచ్యూరిటీ అవ్వలేదు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆయన మాట్లాడుతూ అసలు ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారంటే, అంబటి రాంబాబు గారు ఇప్పుడు సంధ్య సుకన్య అని చెప్పేసి, లేకపోతే ఆయన మాట్లాడే మాటల వ్యాఖ్యలు ఒకసారి ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆయన మీద ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి? ఆయన ఇప్పుడు కులం కులం కులం, కాపులు కులం, కాపులు మోసం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇలాంటివన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఈ క్వశ్చన్ మీరు అడగకపోయినా నేను చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అనొచ్చో లేదో పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ లైఫ్ వీళ్ళు మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు పేర్ని నాని గారు అన్నట్టు వీళ్ళు మా బావబామరుదులు, మేము కాపులు అన్నట్టు నేను కాపునేనండి, మేము బావబామరుదులు మేము అనుకోవచ్చు. మా మావయ్య గారు మా తాతయ్య గారు అంబటి రాంబాబు గారు, మా తాతయ్య గారు అవుతారు అంబటి రాంబాబు గారు. మా తాతయ్య గారు వాళ్ళ అమ్మాయిని ఏ కులం వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారండి? Love marriage.
ఆయన కులం ఏం కులం అండి? ఇప్పుడు చౌదరీసు, కాపులు, దళితులు కలిసి కొద్దిగా ఈ 40 లక్షల ఓట్ బ్యాంకింగ్ అనేది కూటమి వైపు టర్న్ అయ్యేసరికి గిలగిలగిల కొట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కులాల గొడవలు, మతాల గొడవలు. అంబటి రాంబాబుకి అసలు విమర్శించడానికి ఆయనకి కనీసం ఒక రీసెంట్గాను IT minister Lokesh గారును చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీది ఒక స్కిట్ చేశారు పిల్లలతోటి. అన్ని జిల్లాల పిల్లల్ని, అన్ని నియోజకవర్గాల పిల్లల్ని తీసుకొచ్చి అవగాహన కల్పించారు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి పుట్టలేదని DNA టెస్టులు మాట్లాడాలా, పవన్ కళ్యాణ్ పిల్లలు కార్లు మార్చినట్టు మారుతాడని చెప్పి మాట్లాడాలా, ఇలాంటివన్నీ కూడా అలాంటివి మాట్లాడాలా, లేకపోతే ప్రజా సమస్యలు మనం ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి, ఏ గ్రామంలో ఏ నియోజకవర్గంలో ఎన్ని సమస్యలు ఉన్నాయని మాట్లాడాలని పిల్లలకు అవగాహన. అంటే ఎడ్యుకేషన్, ప్రైమరీ ఎడ్యుకేషన్ స్టార్టింగ్ నుంచే ఎడ్యుకేషన్ చదువుకునే చిన్నపిల్లల దగ్గర నుంచే కూడా వాళ్ళకి అవగాహన రావాలని ఇవన్నీ చేశారు. ఆ స్కిట్ చేసింది అసెంబ్లీ సెట్ వేశారు. కానీ దాన్ని తీసుకొచ్చి ఆయన మీడియా ముఖంగా అసెంబ్లీలో స్పీకర్ చైర్లు ఎవరైనా కూర్చోబెట్టొచ్చా అని చెప్పేసి మా తాతయ్య అంబటి రాంబాబు గారు ప్రగల్భాలు పలికారు. అయ్యా తాతయ్య అంబటి రాంబాబు గారు అది స్కిట్ అని చెప్పేసి అక్కడ పక్కనే ఉన్న మీడియా సోదరుడు మీలాంటి వాళ్ళు చెప్తే అవును అవునా నాకు తెలియదు అని అంటే కనీసం అవగాహన లేకుండా రోజా గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా రెడ్డిని రాజుని, రాజుని కమ్మని మాట్లాడేస్తుంది ఆవిడ. అది కాదు మేడం వాళ్ళు కాదు అని అంటే ఓ అవునవునా స్క్రిప్ట్ సరిగ్గా రాలేదు నాకు అని చెప్తారు. సో ఇలా కనీస అవగాహన ఉండదు. పైనుంచి స్క్రిప్ట్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, ఆ స్క్రిప్ట్ చదివేస్తారు యాజ్ it ఈస్గా. అందులో వాస్తవం ఏంటి అసలు గ్రౌండ్ రియాలిటీలో వాళ్ళ అంబటి రాంబాబు గారికి ఈరోజు ఆయన నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎవరి సమస్యలు ఉన్నాయి అనేది ఒక్క దాంట్లో మాట్లాడా? ఒక యూట్యూబ్ చేసుకుంటా డ్యాన్సులు వేసుకుంటా రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటా తిరగడం తప్ప ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఏదో సోది చెప్పుకుంటా యూట్యూబ్ వ్యూస్ లైకులు లాస్ట్కి ఇలా చిల్లర డబ్బుల కోసం యూట్యూబర్స్గా మారిపోయారు ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు.